వర్షాలు మొదలయ్యాయి అంటే పూల మొక్కలలో, పండ్ల మొక్కలలో పెస్ట్ అటాకింగ్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చలికాలం స్టార్ట్ అయినా కానివ్వండి, మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్ ఎక్కువ ఉంటుంది. తడిదనం అనేది అలానే ఉండిపోయి మట్టి భాగం పై లేయర్ అంతా కూడా పాచి పట్టినట్టు ఎక్కువ ఫంగస్ పూర్తిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాలు స్టార్ట్ అయినప్పుడు చిన్న చిన్న పురుగులు అనేవి ఆకుల్లో జాయిన్ అయిపోతాయి. మట్టి భాగంలో గాజు పురుగులు ఎక్కువగా రావడం జరుగుతూ ఉండేది. ఈ గాజు పురుగుల్ని తొలగించుకోవడానికి ప్లస్ ఎటువంటి చిన్న పెద్ద పురుగులు పూల మొక్కలలో రాకుండా మిల్లీ బగ్స్, పేనుబంక ఇటువంటి వాటి మొత్తాన్ని కూడా తొలగించే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్గా పెస్టిసైడ్ని మీతో షేర్ చేయడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. బేసిక్గా మన పూల మొక్కల్లో పెస్ట్ అటాకింగ్ ఎవ్రీ సీజన్ అనేది ఉండిద్ది. మనం పూల మొక్కలని, పండ్ల మొక్కలని తగిన జాగ్రత్తలు తీసేసుకొని గ్రోత్ చేస్తున్నట్లయితే పెస్ట్ అనేది ఎక్కడా కూడా మీకు కనిపించదు. నెక్స్ట్ వచ్చేసి వర్షాలు. వర్షాలు పడుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒక చిన్న చిన్న పురుగులు, పాకే పురుగులు ప్లస్ గజ పురుగులు ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. వాటిని పూర్తిగా తొలగించుకోవాలి. సో అవి తొలగిపోయినట్లయితే మనకి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం, లేదా ఏదైనా మొగ్గలు వచ్చేసి ఉన్నట్లయితే ఆ మొగ్గలు ఫ్లవరింగ్గా మారడం ఇవేమీ జరగవు. సో చిగుళ్ళు ఫాస్ట్గా స్టార్ట్ అవ్వాలి, మొగ్గలు పెద్ద సైజులో రావాలి, పండుబారి రాలకూడదు, ఎక్కువ గ్రీనరీ కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలన్నిటిలో కూడా పెస్ట్ అటాకింగ్ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనకి ఇది సెప్టెంబర్ కానివ్వండి, అక్టోబర్, నవంబర్, సెప్టెంబర్ స్టార్టింగ్ నుంచే మనము పెస్టిసైడ్స్ అనేవి క్రమం తప్పకుండా టైం టు టైం ఇచ్చేస్తూ ఉండాలి. అంటే పెస్ట్ అటాకింగ్ లేకపోయినా టైంకి మనం పెస్టిసైడ్స్ అనేవి అందించాలి. దీనివల్ల ముందు జాగ్రత్తగా ఎటువంటి పెస్ట్ అనేవి రాకుండా ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ అక్టోబర్ మంత్ నడుస్తుంది. ఈ టైంలో కూడా మీరు పూల మొక్కలకి పెస్టిసైడ్స్ అనేవి అందించేసుకోవచ్చు. ప్రతి మొక్క హెల్దీగా అయితే గ్రోత్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం, మనం పెస్టిసైడ్ ప్రిపేర్ చేసుకునే ముందు ఎప్పుడైతే ఈ వర్షాకాలం, చలికాలం అవుతున్నప్పుడు మీరు మట్టి భాగంలో ఒక్కొక్కసారి పూర్తిగా కలుపుతూ ఉండండి. అది గడ్డ కట్టుకుని ఉండడం వల్ల ఫంగస్ ఎక్కువ ఉంటుంది. అంటే తడిదనం హోల్డ్ చేసుకొని ఎక్కువగా వర్షాలు పడుతున్నప్పుడు అది గడ్డ కట్టుకుపోయి ఫంగస్గా పాచి పట్టిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఒక్కోసారి అది మొత్తం కూడా కలియబెట్టండి మట్టి పై లేయర్ అంతా కూడా. ఇలా మీరు చేసినట్లయితే మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ జాయిన్ అవ్వకుండా ఉండిద్ది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత వచ్చేసి మొక్క భాగంలో ఆకుల మధ్య, చిన్న చిన్న కొమ్మల మధ్య, మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్లేస్లో కట్ చేసేసుకున్న కొమ్మల దగ్గర వీటి మొత్తం కూడా మీరు ఒకసారి రీచెక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకొని ఎక్కడైతే దాగి ఉన్న పెస్ట్ మొత్తాన్ని కూడా మన హ్యాండ్తో కానివ్వండి, ఎక్విప్మెంట్స్తో కానివ్వండి పూర్తిగా తొలగించేసేయండి. దాని తర్వాత మీరు పెస్టిసైడ్ కనుక అందించినట్లయితే మీకు రిజల్ట్ వెంటనే ఆ ఒక్క రోజులోనే కనిపించడం జరుగుతుంది. అవేమి చేయకుండా మీరు డైరెక్ట్గా జస్ట్ అలా చల్లేసి వెళ్ళిపోయినట్లయితే మీకు పెస్ట్ అనేది అక్కడే ఉండడం జరుగుతుంది. సరేనా? ఇప్పుడు మనం ఆ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ పేస్ట్ ఏ విధంగా అందించాలి అనేది ప్రాసెస్ చూద్దాం రండి. సరేనా? సో ఈ పెస్టిసైడ్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఏదైనా కానివ్వండి, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, కషాయాలు మనం వీడియోలో చూపిస్తున్నప్పుడు మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే అది ఎలా ప్రిపేర్ చేయాలి, మొక్కల భాగంలో ఎలా అందించాలి, వాటికి అవి ఏ విధంగా ఉపయోగపడడం జరుగుతాయి అనేది అర్థమవుతుంది. దానివల్ల మీరు ఒక్క వాష్లో కానివ్వండి, ఒక్కసారి ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు కానివ్వండి, మీకు గ్రోత్ పర్సంటేజ్ అనేది కనిపిస్తుంది. సరేనా? సో ఇప్పుడు నేను ఇవ్వబోతున్న పెస్టిసైడ్ వచ్చేసి కాకరకాయ ఫ్రెండ్స్. చిన్నది పచ్చి కాకరకాయ తీసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకోండి. మీరు మంచి పేస్ట్లా కూడా గ్రైండ్ చేయొచ్చు, లేదా ఇలా రఫ్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మీరు స్ప్రేయర్లో వేసి స్ప్రే చేస్తున్నప్పుడు మాత్రం చాలా స్మూత్గా గ్రైండ్ చేయండి. నార్మల్గా మట్టి భాగంలో కానివ్వండి, పైన మొక్క అంతా కూడా షవర్ ప్రాసెస్ చేస్తున్నట్లయితే ఇలా చేసుకున్న నో ప్రాబ్లం. నెక్స్ట్ వచ్చేసి బియ్యం కడుగు నీరు. ఫస్ట్ టైంకి కడిగిన నీరు ఫ్రెండ్స్. మీరు రేషన్ రైస్ కూడా తీసుకోవచ్చు, నార్మల్గా రెగ్యులర్గా మనం ఇళ్ళల్లో వండే రైస్ కూడా తీసేసుకోవచ్చు. ఫస్ట్ టైం వాష్ చేసిన వాటర్ అయితే మనం తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ పేస్ట్. ఇందులో మొక్క నుంచి పూర్తిగా పెస్ట్ని తొలగించే గుణం అయితే ఉంటుంది. బేసిక్స్ అన్నీ కూడా చూసేసుకొని మనం ఒక్కసారి ఇది చేస్తున్నట్లయితే మొక్క అంతా కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది, పెస్ట్ అటాకింగ్ లేకుండా. ఈ వాటర్లో పూర్తిగా మిక్స్ చేసుకుందాం. ఇందులో ఉండే చేదునెస్కే పిల్లులు కానివ్వండి, ఉడతలు ఇలాంటివి కూడా మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా అయితే ఉంటుంది. ఎవ్రీ మంత్ మీరు అందించవచ్చు. వీక్లీ వన్స్ కూడా ఈ ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. మొక్క ఎదుగుదలకి ప్లస్ మొక్కకి ఎటువంటి హాని కలగకుండా ఉండడానికి కూడా ఉపయోగపడడం జరుగుతుంది. వారానికి ఒకసారి కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని యాడ్ చేసుకోవచ్చు. సరేనా? ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి. ఎక్కువసేపు కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు, మంచిగా మిక్స్ అయిపోతుంది.
నెక్స్ట్ దీన్ని మొక్క యొక్క మట్టి భాగంలో డైరెక్ట్గా అందించవచ్చు. తర్వాత మొక్క అంతా కూడా షవర్ ప్రాసెస్ చేయొచ్చు, స్ట్రెయిన్ ప్రాసెస్ చేసి స్ప్రే ప్రాసెస్ కూడా చేయొచ్చు. ఇలా మూడు విధాలుగా ఉపయోగించవచ్చు. ఇంకొక విషయం, ప్రీవియస్ వీడియోస్లో మనం కాకరకాయలతో చాలా రకాల ఫర్టిలైజర్స్ ప్లస్ పెస్టిసైడ్స్, కషాయాలు ఇవి కూడా ప్రిపేర్ చేసి అందించడం జరిగింది. వన్స్ ప్రీవియస్ వీడియోస్ కూడా విజిట్ చేసి చూడండి, మీకు ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా యూజ్ చేయాలి మన మొక్కలకి అనేది కూడా అర్థమవుతుంది, ఒకటే ప్రాసెస్ అని కాకుండా. సరేనా? సో ఇలాగా మనము మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్న మొత్తం కూడా కిచెన్ వేస్టేజ్ ప్లస్ మనకి జామ చెట్టు ఉంది కదా, జామ చెట్టు యొక్క ఆకులు నేను వేయలేదు, అవి గాలికి పడినవి. సో నేను అలాగే ఉంచేసాను, అది మంచి డీకంపోజ్ అయితే అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి ఆనియన్ the. So onion peels వేసేస్తాం కదా, వాటి నుంచి వచ్చిన కాడలు, ఉల్లి కాడలు అంటారు కదా, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు. సో అది ఇది ఇలానే ఉంది. నెక్స్ట్ చూద్దాం దీన్ని తీయాలా ఉంచాలా అనేది. సో ఇది ఇందులో ఉన్న వేస్టేజెస్ అంతా కూడా. ప్లస్ మీరు ఇక్కడ ఎటువంటి పెస్ట్ కూడా కనిపించదు మీకు. ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఎక్కువ పెస్ట్ అటాక్ అవుతుంది అనేసి చాలామంది డౌట్స్ పడుతూ ఉంటారు. మీరు ఎటువంటి డౌట్స్ పెట్టుకోకండి. ముందుగా మట్టి భాగం ఎటువంటి పెస్ట్ ట్యాగింగ్ లేకుండా ఉండాలి, అది చూసుకోండి. అది చూసుకున్న తర్వాత ఈ వేస్టేజెస్ అంతా కూడా ఇలా అందించేసేయచ్చు. దీనికి క్వాంటిటీ ఏం లేదు ఫ్రెండ్స్, ఎలాగైనా ఎంత క్వాంటిటీ వల్ల అయినా కూడా అందించేసేయండి. తర్వాత వచ్చేసి ఇది ఎక్కువగా ఫంగస్ అటాకింగ్ అయిన మొక్కలకి కూడా అందించినట్లయితే చాలా మంచిగా అయితే ఉపయోగపడడం జరుగుతుంది. సో ఇలా వాటర్ ఎప్పుడైతే మనము ఏ సీజన్లో అయినా, ఎస్పెషల్లీ వర్షాకాలం, చలికాలం సీజన్లో మనం వాటరింగ్ అందించేటప్పుడు ఆ వాటర్ పూర్తిగా పీల్ చేసుకోవాలి, పైన తేలుతూ మాత్రం ఉండకూడదు. సరేనా? పీల్చుకున్నప్పుడే మొక్క హెల్తీగా గ్రోత్ అవుతున్నట్టు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీడియోలో. సో పైకి తేలే సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు వాటరింగ్ ప్రాసెస్ చేయొద్దు, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. చాలా పెద్ద సైజులో ఫ్లవరింగ్ అయితే ఉంది అండ్ పెస్ట్ ట్యాగింగ్ ఎక్కడా కూడా లేదు. ఇటువంటివి కూడా నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను కాబట్టి మీకు ఎక్కడా కూడా మన వీడియోస్లో పెస్ట్ ట్యాగింగ్ అనేది కనిపించదు, సరేనా? సో ప్లస్ మొక్కలన్నీ కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి, మొగ్గలతో చాలా మంచిగా నిండి అయితే ఉన్నాయి, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ షార్ట్స్ ఇన్స్టెంట్గా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు లాంగ్ వీడియోస్ చూసేంత టైం లేని వాళ్ళ కోసం నేను షార్ట్స్ ఇన్స్టెంట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు షార్ట్స్ అయినా విజిట్ చేసి చూడొచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే. మళ్ళీ కలుద్దాం.